Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కవల పిల్లలు అనే కథ చెప్పుకుందాం. పూర్వం కాంచన నగరంలో ధనపాలుడనే వర్తకుడు ఉండేవాడు. ఆయన వర్తకం నిమిత్తమై స్వర్ణదీపానికి వెళుతూ తన భార్యను కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. వారక్కడ ఒక సంవత్సరం పాటు ఉండవలసి వచ్చింది. సరిగ్గా అదే సమయంలో ధనపాలుడి భార్య కవల పిల్లలను ప్రసవించింది. వారిద్దరూ మగపిల్లలు, అచ్చుపోసినట్లు ఒకే పోలిక. ధనపాలుడు తన కొడుకులిద్దరికీ మాధవుడు అనే పేరు పెట్టుకున్నాడు. ఒకడు పెద్ద మాధవుడు, రెండోవాడు చిన్న మాధవుడు. చిత్రం ఏంటంటే ధనపాలుడి భార్య కవల పిల్లలను కన్న రోజునే ఆ సమీపంలో ఉన్న ఒక పేదవాడి భార్య కూడా కవల పిల్లలను కన్నది. వారు కూడా మగపిల్లలే, ఒకే పోలికను కలవారే. వారి తండ్రి అయిన పేదవాడు ధనపాలుడితో, బాబు, మాకే పొట్టగడవడం లేదు, ఈ పిల్లలను నేను పెంచలేను, మీ పిల్లలతో పాటు వీళ్లను కూడా పెంచుకోండి, మీ పిల్లలకు నౌకరీ చేస్తూ బతుకుతారు అని ప్రార్థించాడు. ధనపాలుడు ఆ పేదవాడికి కొంత డబ్బిచ్చి ఆ కవల పిల్లలను కూడా తానే పెంచాడు. వారిద్దరికీ రాముడనే పేరు పెట్టారు. ఒకడు పెదరాముడు, ఇంకొకడు చినరాముడు. ఈ కవలలు పుట్టిన కొద్ది మాసాలకు ధనపాలుడు వచ్చిన పని అయిపోయింది. ఆయన నౌకలో తన భార్యను, ఇద్దరు మాధవులను, ఇద్దరు రాములను ఎక్కించుకొని స్వర్ణద్వీపం నుంచి కాంచన నగరానికి బయలుదేరాడు. కానీ దురదృష్టవశాత్తు సముద్ర మధ్యంలో తీవ్రమైన తుఫాను చెలరేగింది. నౌక దారి తప్పిపోయి ఒక పర్వతమయమైన తీరాన పగిలి ముక్కలైంది. ఈ ప్రమాదం మూలాన ధనపాలుడు, పెద్ద మాధవుడు, పెద్దరాముడు ఒక జట్టుగాను, ధనపాలుడి భార్య చిన్న మాధవుడు, చిన్నరాముడు ఒక జట్టుగాను విడిపోయారు. సముద్ర తీరాన ఉన్న కొందరు జాలరులు ధనపాలుడి భార్యను, ఆమె వెంట ఉన్న పిల్లలను రక్షించి రుద్రపురం అనే నగరానికి చేర్చారు. ధనపాలుడు ఒక తెప్ప సహాయంతో తన వెంట ఉన్న పిల్లలను కాపాడుకుంటూ మరొక చోట ఒడ్డు చేరుకొని ఎలాగో కాంచన నగరంలో వచ్చి పడ్డాడు. 18 ఏళ్లు గడిచాయి. ఈ లోపల రుద్రపురం చేరిన చిన్న మాధవుడు అక్కడి రాజుగారి కొలువులో చేరి యుద్ధాలలో బలపరాక్రమాలు ప్రదర్శించి మంచి కీర్తి సంపాదించుకున్నాడు. అతను మంజరి అనే ఆమెను పెళ్లాడాడు. అతని నౌకరైన చినరాముడు కూడా గంగ అనేదాన్ని పెళ్లాడి తన యజమాని వెంటనే ఉంటున్నాడు. గంగ ఇంటి పని, వంట పని చూస్తూ మంజరికి సేవ చేస్తుంది. ధనపాలుడి వెంట ఉన్న పెద్ద మాధవుడు తనకొక తమ్ముడున్నాడని, చిన్నతనంలోనే సముద్రం మీద తుఫాను వచ్చిన ఫలితంగా తనకు దూరమయ్యాడని తెలియగానే తన నౌకరైన పెద్దరాముణ్ణి వెంట పెట్టుకొని తమ్ముణ్ణి తల్లిని వెతుక్కుంటూ బయలుదేరాడు. వెళ్ళినవాడు మళ్ళీ తిరిగి రాలేదు. 5 ఏళ్లు గడిచాయి.
ధనపాలుడికి పుత్రవియోగ బాధ పట్టుకుంది. ఆయన తన వ్యాపారాన్ని, ఇంటిని, ఆస్తిని వదిలేసి తన కొడుకును వెతుకుతూ తాను కూడా దేశాల మీద బయలుదేరాడు. ఇల్లు వదిలిన 2 ఏళ్లకు ధనపాలుడు రుద్రపురం చేరుకున్నాడు. అతను ఆ నగరంలో అడుగు పెట్టగానే రాజభటులు ఆయనను ప్రశ్నించి రాజుగారి వద్దకు పట్టుకు వెళ్ళారు. ఎందుకంటే గత కొద్ది కాలంగా కాంచన నగరానికి రుద్రపురానికి మధ్య స్పర్ధలు చెలరేగాయి. రుద్రపురంలో ఉండే కాంచన నగర వాసులందరినీ వెళ్ళగొట్టారు. కొందరిని ఖైదులో కూడా ఉంచారు. కానీ ఈ సంగతులేవి ధనపాలుడికి తెలియవు. తను 2 ఏళ్లుగా తన పెద్ద కుమారుడి కోసం వెతుకుతున్నానని, వాడు 7 ఏళ్ల క్రితం తన తమ్ముడి కోసం వెతుకుతూ బయలుదేరాడని ఆయన రాజుగారితో చెప్పారు. శాసనం ప్రకారం అయితే మిమ్మల్ని ఖైదు చేయాలి, కానీ మీరు పెద్ద మనిషిలా కనిపిస్తున్నారు కనుక ఎక్కడైనా 1000 వరహాలు తెచ్చి ధరావతుగా కట్టండి. అలా చేసినట్లయితే మీకు ఖైదు తప్పుతుంది అని రాజుగారు ధనపాలుడిని వెంట ఒక భటుణ్ణి ఇచ్చి నగరంలోకి పంపించారు. ధనపాలుడు రుద్రపురం చేరిన నాడే పెద్ద మాధవుడు, పెద్దరాముడు కూడా ఆ నగరం చేరారు. కానీ వారు తమది కాంచన నగరం అని చెప్పుకోలేదు. అలా చెబితే ప్రమాదమని వారికి ముందుగానే తెలిసింది. కాంచన నగరం నుంచి వచ్చిన ఒక పెద్ద మనిషిని రాజభటులు పట్టుకుపోయారని విని పెద్ద మాధవుడు చాలా జాలిపడ్డాడు. కానీ ఆ పెద్ద మనిషి తన తండ్రేనని అతను ఊహించను కూడా లేదు. అందుచేత అతను తన తండ్రిని కాపాడుకునే ప్రయత్నం ఏమీ చేయలేదు. ఆ ఊళ్ళోనే హోదాతో బతుకుతున్న చిన్న మాధవుడు కూడా తన తండ్రికి సులువుగా సహాయం చేసి ఉండవచ్చు. కానీ అతడికి తన తండ్రిని గురించి కానీ, అన్న గురించి కానీ, ఆఖరికి తల్లి గురించి కానీ తెలియనే తెలియదు. ఎందుచేతనంటే అతన్ని, అతని నౌకరైన రాముణ్ణి, అతని తల్లిని కాపాడిన పల్లెకారులు ధనలోభం చేత పిల్లలను వేరు చేసి ఒక సామంతుకు అమ్మేశారు. ఆ సామంతు వద్ద పెరిగి పెద్దవాడైన చిన్న మాధవుణ్ణి రాజుగారు ఒకనాడు చూసి ముచ్చటపడి తన సైన్యానికి ఒక నాయకుడిగా వినియోగించాడు. ఆ రోజే నగరానికి చేరుకున్న పెద్ద మాధవుడు, పెద్దరాముడు ఒక బస కుదుర్చుకొని నగరంలో పర్యటించబోయారు. కొంతసేపు తిరిగాక పెద్ద మానవుడు తన నౌకరు చేతికి కొంత డబ్బిచ్చి, దీన్ని మనం బసలో ఇచ్చి వంట సిద్ధం చేయమని చెప్పు, నేను మరికొన్ని వీధులు చుట్టబెట్టి భోజనం వేళకు చేరుకుంటాను అన్నాడు. పెద్దరాముడు వెళ్ళిన కొద్దిసేపటికే పెద్ద మాధవుడికి వాడు తిరిగి రావడం కనిపించింది. అయితే ఈసారి వచ్చిన వాడు చిన్నరాముడు. ఆ సంగతి తెలియక పెద్ద మానవుడు, అప్పుడే వచ్చేసామేమిట్రా, నేను ఇచ్చిన డబ్బేం చేశావు అని అడిగాడు. ఇద్దరు రాములు అచ్చు ఒకేలాగుండడం చేత అతనికి తేడా తెలియరాలేదు. పెద్ద మాధవుడు పడిన పొరపాటే చిన్నరాముడు కూడా పడ్డాడు.
వాడు ఆ మాధవుణ్ణి చూసి తన యజమానే అనుకొని, అమ్మగారు అన్నానికి రమ్మంటున్నారండి, వంటలన్నీ చల్లారిపోతున్నాయట అన్నాడు. చాల్లే నీ వేళాకోళాలు, దానికి వేళాపాలా ఉండవద్దు, డబ్బేం చేశావు అని అడిగాడు పెద్ద మాధవుడు. అయ్యో బాబుగారు, అమ్మగారు మిమ్మల్ని నించున్న పలంగా తీసుకురమ్మంటున్నారు అన్నాడు చిన్నరాముడు. అమ్మగారు ఎవర్రా అన్నాడు పెద్ద మాధవుడు అయోమయంగా. మీ భార్యగారేనండి అన్నాడు చిన్నరాముడు. పెద్ద మాధవుడికి ఇంకా పెళ్లి కాలేదు. అతనికి మాట విని కోపం వచ్చి, ముందు డబ్బేమైందో చెప్పు వెధవా, వెర్రి మాటలు మాట్లాడితే పళ్ళు రాలగొడతాను అన్నాడు. మీరే పరాచకాలు ఆడుతున్నారు నాతో, ముందు భోంచేసి ఆ తర్వాత నన్ను తాపీగా తిట్టండి అన్నాడు చిన్నరాముడు. అప్పుడు పెద్ద మాధవుడు వాణ్ణి మెత్తగా తన్నాడు. చిన్నరాముడు ఇంటికి పోయి మంజరితో, అమ్మ ఇంటికి రమ్మంటే అయ్యగారు నన్ను చచ్చేలా కొట్టారు అని చెప్పాడు. మంజరి అసలే చాలా అసూయగల మనిషి. తన అనుమానాలతోనూ అసూయతోనూ తన భర్త అయిన చిన్న మాధవుణ్ణి అస్తమానం రాచి రంపాన పెడుతూ ఉండేది. మంజరికి మాలతి అని ఒక చెల్లెలు ఉంది. తన అక్క తన బావను సూటిమోటి మాటలు అనకుండా చేయాలని మాలతి ఎన్నో ప్రయత్నాలు చేసింది. చిన్నరాముడు చెప్పిన మాటలు వినగానే మంజరికి తన భర్తపై రకరకాల అనుమానాలు కలిగాయి. అతను ఇంకెవరినో ప్రేమించి ఉండాలి, అందుకే భోజనానికి ఇంటికి రావట్లేదు అని ఆమె నిశ్చయించుకుంది. తన భర్తను నాలుగు మాటలు అడిగే ఉద్దేశంతో ఆమె బయలుదేరింది. ఈ లోపల పెద్ద మాధవుడు తన బసకి చేరుకొని అక్కడ తన నౌకరు డబ్బు భద్రంగా ఉన్న సంగతి తెలుసుకున్నాడు. అంతకు పూర్వం తనతో అర్థం లేని సంభాషణ చేసినందుకు రాముణ్ణి మళ్లీ నాలుగు చీవాట్లు పెట్టే ప్రయత్నంలో అతను ఉండగా మంజరి అక్కడికి వచ్చింది. అతన్ని చూసి తన భర్తే అని పొరపడింది. తన కేసి కొత్తగా చూస్తున్న పెద్ద మాధవుడితో ఆమె, ఎవరినో చూసినట్టు చూస్తారేంటి, నేనప్పుడే అంత దూరమైపోయానా? పెళ్ళైన కొత్తలో నాతో ఎంతో ప్రేమగా ఉండేవారు, ఆ ప్రేమంతా ఏమైపోయింది? నేనేం పాపం చేసుకున్నాను అన్నది. ఎవరితో మాట్లాడుతున్నారు, నాతోనేనా అని అడిగాడు పెద్ద మాధవుడు. తాను ఆమెను ఎన్నడూ చూడలేదని, రుద్రపురానికి తాను వచ్చి 2 గంటలే అయిందని అతను ఆమెతో అన్నాడు. కానీ ఆమె అతని మాట ఒక్కటి కూడా వినిపించుకోలేదు. ఈ కళ్ళబుల్లి కబుర్లన్నీ కట్టిపెట్టి నా వెంట వచ్చేస్తారా రారా అని గతమాయించి అడిగింది. చేసేది లేక పెద్ద మాధవుడు మంజరి వెంట వెళ్ళాడు. అక్కడ మంజరి, మాలతి అతనితో పాటు భోజనం చేశారు. మంజరి అతనితో భార్యలానే మాట్లాడింది. మాలతి అతన్ని బావా అని సంబోధించింది. అతనికి తాను మేలుకొని ఉన్నది కలగంటుంది కూడా తెలియలేదు. పెద్ద మాధవుడి వెంటబడిన పెద్దరాముడికి కూడా అలాంటి అనుభవమే ఎదురైంది. ఎందుచేతంటే గంగ కూడా వాడి పట్ల భార్యలానే ప్రవర్తించింది. గంగ చాలా గయ్యాళి భార్య. అందరూ లోపల అన్నం తినే సమయంలో మంజరి అసలు భర్త అయిన చిన్న మాధవుడు తన నౌకరైన చిన్నరాముడితో ఇంటికి వచ్చి వీధి తలుపు తట్టాడు. ఎవరు వారని అడిగితే మాధవుడు, రాముడు అని జవాబు వచ్చింది. వాళ్ళిద్దరూ ఇంట్లో అన్నాలు తింటున్నారు, మీరెవరూ కానీ వెంటనే దయచేయండి అని నౌకర్లు జవాబు చెప్పారు. తన భార్య ఎవరినో తన పంక్తిన కూర్చొని భోజనం తింటుందని తెలిసి మంజరి భర్త అయిన చిన్నమాధవుడు మండిపడ్డాడు. భోజనాలు కాగానే ఏదో వంకపెట్టి పెద్దమాధవుడు, పెద్దరాముడు బయటపడ్డారు.
పెద్ద మాధవుడికి మాలతి నచ్చింది, కానీ మంజరి కర్కశపు సంభాషణ కొంచెం కూడా నచ్చలేదు. పెద్దరాముడికి కూడా గంగ గయ్యాలి వేషాలు చూస్తే చాలా అసహ్యం కలిగింది. వారిద్దరూ కొద్ది దూరం వచ్చారో లేదో ఒక కంసాలి ఎదురుపడ్డాడు. పెద్ద మాధవుడిని చూసి చిన్న మాధవుడు అనుకున్నాడు. మాధవుడు గారు, మీకోసమే వస్తున్నాను. మీరు తయారు చేయమన్న గొలుసు ఇదిగోండి, తీసుకోండి అంటూ అతని చేతిలో ఒక బంగారు గొలుసు పెట్టాడు. పెద్ద మాధవుడు నివ్వెరపోయాడు. ఏంటిది, దీన్ని నాకెందుకు ఇస్తున్నారు అని అడిగాడు. కంసాలి నవ్వి, అప్పుడే మర్చిపోయారా? మీరు నన్ను ఈ గొలుసు తయారు చేయమని అడిగారు కదా, తీసుకోండి, డబ్బు తర్వాత ఇద్దురు గాని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పెద్ద మాధవుడు పెద్దరాముడి కేసి తిరిగి చూశాడు. రామ, మనం ఈ పాపిష్టి ఊర్లో ఒక్క క్షణం కూడా ఉండవద్దు. వెంటనే బసకు వెళ్ళి నా సామానంతా రేవుకు తీసుకుపద, పడవ తీసుకుని వెళ్ళిపోదాం అన్నాడు. కంసాలి పెద్ద మాధవుడికి నగ ఇచ్చిన కొద్దిసేపటికల్లా బాకీదారులు వచ్చి అతన్ని రాజభటులకు పట్టి ఇచ్చారు. అదే సమయానికి చిన్న మాధవుడు అటుగా వచ్చాడు. అతన్ని చూసి కంసాలి, సమయానికి దేవుళ్ళా వచ్చారు. ఇందాక నేను మీకు ఇచ్చిన బంగారు గొలుసు తాలూకు పైకం ఇప్పించారంటే వీళ్ళ బాకీ తీర్చి బయటపడతాను అన్నాడు. చిన్న మాధవుడు నిర్ఘాంతపోయాడు. నువ్వు నాకు బంగారు గొలుసు ఎక్కడిచ్చావురా, శుద్ధాబద్ధం అన్నాడు. ఎన్ని గుర్తులు చెప్పినా చిన్న మాధవుడు గొలుసు తీసుకున్నట్లు ఒప్పుకోకపోవడం చూసి కంసాలి రక్షక భటులతో, నా దగ్గర నగ తీసుకొని ఖరీదు ఎగవేయాలని చూస్తున్నాడు, ఈ పెద్ద మనిషిని కూడా నాతో పాటు పట్టుకోండి అన్నాడు. రాజభటులు చిన్న మాధవుణ్ణి కూడా పట్టుకున్నారు. వారు కంసాలిని చిన్న మాధవుణ్ణి జైలుకు తీసుకుపోతూ ఉండగా పెద్దరాముడు వచ్చాడు. సామానంతా రేవు చేరిందని, పడవ బయలుదేరడానికి సిద్ధంగా ఉందని తన యజమానితో చెప్పడానికే వాడు వచ్చాడు. అయితే చిన్న మాధవుడు వాణ్ణి చూసి తన నౌకరే అని భ్రమపడ్డాడు. ఒరే, నువ్వు మన ఇంటికి వెళ్ళి అమ్మగారిని అడిగి 500 వరహాలు ఇవ్వమన్నానని పట్టుకురా అన్నాడు. ఆ మనిషి తన యజమాని కాదన్న సంగతి పెద్దరాముడికి తెలియదు. మళ్ళీ ఆ దిక్కుమాలిన ఇంటికి తనను యజమాని ఎందుకు పొమ్మంటున్నది అతనికి బోధపడలేదు. వాడు పైకి ఏమీ అనకుండా, యజమానులు ఏం చెప్పినా చేయాల్సిందే, పాపిష్టి బతుకు అని కొనుక్కుంటూ తాము భోజనం చేసిన ఇంటికి బయలుదేరాడు. పెద్దరాముడు తన భర్తను రాజభటులు పట్టుకుపోతున్నారని చెప్పగానే మంజరి 500 వరహాలు ఇచ్చేసింది. పెద్దరాముడు ఆ సొమ్ము తీసుకుని వస్తుండగా వాడికి అసలు యజమాని అయిన పెద్ద మాధవుడు కనిపించాడు. పెద్ద మాధవుడికి అంతా కలలా ఉంది. వీధి వెంట పోతుంటే అందరూ తనని పలకరించేవారే. కొందరు తనకు డబ్బు బాకీ ఉన్నామని చెప్పారు. ఒక బట్టల కొట్టువాడు అతన్ని పిలిచి తమ కోసమే ఈ పట్టుతానులు తెప్పించాను అని కొన్ని తానులు చూపించాడు కూడా. ఇదంతా చూసి పెద్ద మాధవుడు ఆ నగరంలో ఉన్న వారందరికీ మతులు పోయాయని నిశ్చయించుకున్నాడు. మిగిలిన వారికి మతిపోవడం సంగతి అటుంచి తన నౌకరైన పెద్దరాముడికి కూడా పూర్తిగా మతిపోయినట్లు కనిపించింది. ఎందుచేతనంటే వాడు తనను చూడగానే, రాజభటులు వదిలేశారా బాబు, మరి బాకీ ఎలా రద్దయింది, అందుకోసం సొమ్ము తెస్తున్నానే అంటూ వరహాల సంచి చూపించాడు.
పెద్ద మాధవుడు ఈ ప్రశ్నకు జవాబు చెప్పకుండా ఆకాశం వైపు తిరిగి, ఈశ్వర, నాకు కూడా మతిపోకుండా చూడు అన్నాడు. తన భర్త ఎంతసేపటికి తిరిగి రాకపోవడం చూసి మంజరి జైలు వద్దకు వెళ్ళింది. అక్కడ ఆమె డబ్బు చెల్లించి తన భర్తను విడిపించుకుంది. చిన్న మాధవుడు ఆమెపై అనేక నిందలు వేశాడు. భోజనం వేళకు తమను లోపలికి రానివ్వలేదన్నాడు. రాజభటుల నుంచి బయటపడ్డానికి డబ్బు వెంటనే పంపలేదన్నాడు. ఈ మాటలన్నీ వింటుంటే మంజరికి తన భర్త పిచ్చివాడైపోయాడని అనుమానం కలిగింది. తమ నౌకరు రాముడు కూడా తన యజమాని చెప్పిన మాటలన్నీ నిజమన్నాడు. అందుచేత ఆమె వాళ్ళిద్దరినీ పెడరెక్కలు విరిచికట్టి ఇంటికి తీసుకుపోయి ఇంటి వెనక భాగంలో ఉన్న చీకటి కొట్టులో పెట్టించింది. వైద్యుడి కోసం కబురు చేసింది. మరికొద్దిసేపటికల్లా నౌకర్లు కొందరు మంజరి వద్దకు వచ్చారు. అమ్మా, అయ్యగారు రాముడు తప్పించుకుపోయినట్టుంది, పక్క వీధిలో వాళ్ళు ఎవరితోనో మాట్లాడుతున్నారు అని చెప్పారు. ఈ మాట వింటూనే మంజరి కొందరు నౌకర్లను సహాయం తీసుకుని పక్క వీధికి వెళ్ళింది. అక్కడ పెద్ద మాధవుడు, పెద్ద రాముడు, కంసాలి మాట్లాడుకుంటున్నారు. పెద్ద మాధవుడి మెడలో కంసాలి ఇచ్చిన గొలుసుంది. ఏం బాబు, గొలుసు తెలుసుకొని లేదంటావే, నా సొమ్ము అప్పుడే నాకు పారేస్తే నాకింత తిప్పలుండే కాదు కదా అంటున్నాడు కంసాలి. నిన్ను నేను గొలుసిమ్మన్నానా? నీ అంతటి నువ్వే ఇచ్చి చక్కా వెళ్ళిపోయావు. నేను నీతో గొలుసు తీసుకోలేదన్నప్పుడు ఆ పోయినవాడు ఇప్పుడేగా మళ్ళీ కనిపిస్తున్నావు అంటున్నాడు పెద్ద మాధవుడు కోపంగా. ఆయన తప్పించుకొని ఇక్కడికి వచ్చారు. పట్టి పెడరెక్కలు విరిచి ఇంటికి తీసుకుపదండి ఆ రాముణ్ణి కూడా అంటూ మంజరి వారిని సమీపించింది. తమకేదో ప్రమాదం రాబోతుందని పెద్ద మాధవుడు, పెద్దరాముడు ఆ సమీపంలో ఉన్న ఒక ఆశ్రమంలోకి పారిపోయారు. ఆ ఆశ్రమం ఒక యోగినిది. బయట కలకలం విని ఆ యోగిని బయటకు వచ్చింది. తన భర్తకు మతిపోయిందని, అతను తన నుంచి తప్పించుకుని ఆశ్రమంలోకి వచ్చాడని, అతన్ని తన పరం చేయమని మంజరి యోగినితో చెప్పుకుంది. నీ భర్త ఇంకెవరినైనా ప్రేమించడం వల్ల మతిపోయిందా, లేక డబ్బు పోగొట్టుకున్నాడా, ఏం జరిగింది అంటూ యోగిని మంజరిని అడిగింది. ఇంకెవరినో ప్రేమించడం వల్లనే మతిపోయింది, నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను అన్నది మంజరి. తెలిసిన దానివి భర్తను మందలించుకోవద్దా అన్నది యోగిని. అయ్యో మందలించకేం తల్లి, ఎప్పుడూ దెప్పుతూనే ఉన్నాను. ఇంట్లో ఉన్నంతసేపు నేను నోటికి తాళం కూడా వేసుకోను. అన్నం తినేటప్పుడు కూడా మందలిస్తూనే ఉంటాను. అంత బూడిదలో పోసిన పన్నీరైంది అన్నది మంజరి. మంజరి ఎలాంటి భార్యో యోగిని అర్థం చేసుకుంది. ఆమె పెద్ద మాధవుణ్ణి మంజరి పరం చేయడానికి నిరాకరించింది. ఈ ఘర్షణ జరుగుతుండగా రాజభటుడి వెంట ధనపాలుడు అక్కడికి వచ్చాడు. అతనికి ఈ నగరంలో ఎరిగిన వారు, డబ్బిచ్చేవారు ఎవరికీ కనిపించలేదు. ఆయన ఆశ్రమం దగ్గరికి వచ్చేసరికి చీకటి కొట్టు నుంచి తప్పించుకుని చిన్న మాధవుడు, అతని నౌకరు కూడా వచ్చారు. చిన్న మాధవుణ్ణి చూస్తూనే ధనపాలుడు ఆపేక్షగా పలకరించి, మీ తమ్ముణ్ణి వెతుక్కుంటూ ఇక్కడికి చేరావా నాయనా? ఈ రాజభటుడు నన్ను పట్టుకున్నాడు. 1000 వరహాలు చెల్లించి నన్ను ముందు వీళ్ల బారి నుంచి విడిపించు అన్నాడు. అయ్యా, తమరెవరూ నేను ఎరుగను అన్నాడు చిన్న మాధవుడు. అతను ఎన్నడూ తన తండ్రిని చూసి ఉండలేదాయే.
నేను అంత మారిపోయానట్రా మాధవ అని ధనపాలుడు గుర్తులు చెప్తున్న సమయంలో ఆశ్రమం లోపల నుంచి పెద్ద మాధవుడు, పెద్దరాముడు, యోగిని అక్కడికి వచ్చారు. తన భర్తల్లాంటి వాళ్ళు ఇద్దరు ఒక్కసారిగా కనబడేసరికి మంజరి నివ్వెరపోయింది. ఆ తర్వాత జరిగిన దానికి కారణాలు సులువుగా బోధపడ్డాయి. ఆ యోగిని కూడా ధనపాలుడి భార్యేనన్న సంగతి తెలిసింది. పసిపిల్లలుగా విడిపోయిన కవలలు ఇంతకాలానికి తిరిగి కలుసుకున్నారు. పెద్ద మాధవుడు కూడా రాజుగారి వద్ద కొలువు సంపాదించి మాలతిని వరించి పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరి అన్యోన్య దాంపత్యాన్ని చూసి మంజరి తన భర్తను సూటిపోటి మాటలు అనడం మానేసింది. ధనపాలుడు రుద్రపురంలోనే స్థిరపడి తన భార్యతోనూ పిల్లలతోనూ వారి నౌకర్లతోనూ సుఖంగా శేష జీవితాన్ని గడిపాడు. ఈ కథ నీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.